అయితే ఒక కై అనేది శనగేసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే శనగేసిన తర్వాత మామూలుగా అయితే కొద్దిగా చెమ్మ మీదే శనగేస్తాము. అయితే ఆ రోజు చెమ్మ ఉంటుందన్నమాట, అది మరుసటి రోజుకి అనేది చెమ్మ ఆరిపోతుంది బాగా. అయితే మరుసటి రోజు నీళ్ళు కట్టామంటే బాగా మొలకొచ్చేస్తుంది. ఎక్కడైనా అడగన పడున్న పప్పు అయితే త్వరగా మొలకొచ్చేస్తుంది. లేదు అలా లేదన్నా పలచ పలచగా వర్షం కనపడితే ఇంకా బాగా వస్తుందన్నమాట మొలకైతే. మామూలుగా మనం తడేసి ఒక దగ్గర తడుస్తుంది, ఒక దగ్గర తడవదు కదా. వర్షం అయితే అన్ని దగ్గరలో పడుతుంది కాబట్టి ఇంకా మూలలో పప్పు వేసుంటాం అనమాట. మూలలో అయితే పప్పు వేస్తాం కదా, అది కూడా బాగా వచ్చేస్తుంది అనమాట మొలకలు. అక్కడక్కడ అయితే పప్పులు పైనే పడిపోయి ఉన్నాయి, కుక్కలు అయితే తినేస్తున్నాయి అనమాట, కాకులు అవన్నీ అవన్నీ బూడ్చుకునేయాలి. ఇక నేనైతే ఈ కొంచెం ప్లేస్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ కొంచెం ప్లేస్లో అయితే తోట నాటుతున్నాను. ఇంతకుముందు చూపించాను కదా మీకు. ఈసారిగా నాటుదామని చెప్పేసి దున్ని చేస్తే మా మా ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే దీన్ని కూడా శనగేసేసారనమాట. నాకైతే భలే తెలియని అదొక విధంగా ఉంది. ఎందుకంటే ఇంట్లో అన్ని గింజలు తెచ్చిపెట్టుకున్న, పాలాకు, చుక్కాకు, మెంతాకు, గోగాకు, బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, పంది చిక్కుడుకాయలు అన్ని గింజలు అయితే తెచ్చిపెట్టుకున్నా, కొద్ది కొద్దిగా నాటుకుందాం ఇంట్లో వరకు అయితే సరిపోతుందని చెప్పేసి. అయితే ఇది వేసేసారు. అయితే మా చిన్నమ్మ పర్లేదులే ఎందుకు బాధపడతావు, బోధులు ఉన్నాయి కదా, బోధులు తోలున్నాం కదా, దానిపైన అయితే గుచ్చుకునేవి వారలా గుచ్చుకో వస్తుంది అన్నాడు. అయితే గుచ్చుకుంటే నాటితే వచ్చేస్తుంది కానీ మళ్ళీ కసువు వస్తుంది కదా, అప్పుడు కసువు మందు కొట్టినప్పుడు అదంతా చచ్చిపోతుంది అనమాట. అందువల్ల దానికని సపరేట్గా పెట్టుకోవాలి. మా చిన్న మామ వాళ్ళు వదులుకున్నారు చూడండి అటు సైడు, ఆ విధంగా మేము ఇది వదులుకున్నాం అనమాట. కాకపోతే కైలో కలిపేశారు, మరి ఏం చేస్తాం. ఇంక ఈరోజు నా బాధ ఇలా ఉందన్నమాట. ఇకైతే పలుచ పలుచగా పడితే పర్లేదు, ఎక్కువ పడింది అనుకో వర్షము బాధ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మొలక రాదు. అయితే మా ఊరు కాయలు అయితే మేము కైలో పండించిన కాయలు అయితే మొలకలు రావు వర్షం పడితే, ఎక్కువ వర్షం పడితే. రామతీర్థం కాయలు అయితే మరీ పెద్ద వర్షం కాకపోయినా మితంగా పడినా సరే మొలకలు అయితే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇంకా వర్షం రాకూడదని ఆ దేవుణ్ణి అయితే కోరుకోండి మీరు నాతో కూడా. మా ఇంట్లో వాళ్ళు అయితే భలే బాధపడిపోతారు, తిడతారనమాట. వర్షం పడకుండా పైరు బాగా బతికిపోయినా శనగ బాగా వచ్చేసినా ఏమనరు అసలు. వర్షం పడి శనగ బాగా రాకపోయినా పైరు బాగా రాకపోయినా భలే టెన్షన్ అనమాట. ఇంకా అంతే, వాళ్ళ దగ్గర పెద్దోళ్ళు కదా, అంతే మరి ఒక రెండు తిట్లు తిడితే తిట్టించుకోవాలి తప్పదు మరి, అంతే కదా. మళ్ళీ ఈసారి ఏడు రోజుల తర్వాత, ఏడు రోజులకో పది రోజులకో అయితే మొలకొస్తుంది. అప్పుడైతే నేను మీకు చూపిస్తాను. వాటిని ఏమంటారంటే మా ఊర్లో గొడుగులు ఎత్తుతాయి, మొలకలు గొడుగులు ఎత్తాయి అంటారు. మొలకలు వచ్చిన తర్వాత అయితే నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇకైతే అసలు ఆరు ఏడు దాకా ఎండాకాలం అయితే తెలియదు కదా, ఇంటికి వెళ్దామని చెప్పేసి పొద్దు కూడా పోదు. ఇప్పుడైతే వర్షాకాలం కాదు, లైట్గా చినుకులు పడతా అన్నా మంచి కాలం కాబట్టి చలే వేస్తుంది అనమాట. ఇప్పుడు ఎంత అంటే టైం ఎగ్జాక్ట్గా నాలుగు నాలుగున్నర అవుతుంది. అయినా కూడా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం అనిపిస్తుంది. వార్లు నాటామన్నమాట, వీడియో పెట్టాను చూడండి, మిషన్ నాటిన తర్వాత వార్లు ఎలా నాటాలో. ఇక ఇది గొడుగులు వచ్చిన తర్వాత చూపిస్తాను నేను మీకైతే, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.